అందరికీ నమస్కారం నేను బద్దూరి వెంకటేశ్వర రెడ్డి రెడ్డి సంఘం స్టేట్ కన్వీనర్ను అయితే మొన్న వరంగల్లో జరిగిన బీసీ గర్జన సభలో తీర్మానం మల్లన్న ఎమ్మెల్సీ అయితే ఉన్నాడో తీర్మానం మల్లన్న మా రెడ్డి కులం పైన అనుచిత వ్యాఖ్యలు అసభ్య పదచాలం ఉప వాడిండు దాంతో మా రెడ్డి కులం టోటల్గా ఉన్న కుల కుల బంధువులందరివి కూడా మా మనం దెబ్బతిన్నది మా మనోభావం దెబ్బతిన్నాయి కాబట్టి మా రాష్ట్రంలో ఉన్న రెడ్డి బంధులందరూ ఇలా ఆక్రోషంగా ఉన్నారు తిరుమల మీద ఇరగబడదామని వీడు ఎట్లా మాట్లాడతాడు మన గురం గురించి మనం మాట్లాడడం ఎవరు అని చెప్పి మేము ఒకటే చెప్తున్నాం తిరుమల వలన మేము ఎవరికీ వ్యతిరేకం కాదు మేము ఇవాళ ఊర్లలో అందరూ కూడా అన్ని కులాలు కూడా అన్నదమ్ములు లెక్క బీసీ సోదరులు కానీ ఎవరు కానీ మాదిగ సోదరులు కానీ అందరూ కూడా అన్నదమ్ముల లెక్క సౌరత్వ వాతావరణంలో మంచిగా ఉంటారు ఇలా ఏ కార్యక్రమం పోయినా ఎక్కడ పోయినా కూడా సాయంత్రం కాగానే అందరం అన్న తమ్ముడు అనుకుంటా అందరం అన్ని కులాలతో కూర్చొని సిట్టింగ్ చేసుకుంటాం మాట ముచ్చట ఎక్కడ ఇష్యూ మీద పోయినా కూడా అందరం కలిసి చేసుకుంటాము ఇవాళ ఏ ఆశిస్తున్నావు నువ్వు ఏ మాషించి చేస్తున్నావు ఎందుకు రెచ్చగొడుతున్నావు నీకు బిజిల మీద ప్రేమ ఏమున్నది నీకు మున్నూరు కాపు సోదరులు ఎవరు కూడా ఇట్లాగా మాట్లాడరు ఎవరు కూడా అంత సాఫ్ట్గా ఉంటారు మరి నీకెందుకు నీకు అంటే ఎందుకు రెచ్చగొడుతున్నావు ఏం ఆశిస్తున్నావు ఎమ్మెల్సీ అయిన సరిపోదా నువ్వు ఛాయిదా అడు దానికి అడుక్కునే పైసల నుంచి ఇవాళ హెలికాప్టర్ అడుక్కునే హెలికాప్టర్ ఎక్కే స్థాయి వారికి ఎదిగినావు అంటే ఏ విధంగా అంటే ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టి పైసలు అడుక్కొని ఇలా బ్లాక్మెయిల్ చేసుకుంటే ఈ విధంగా ఎదిగినావు నువ్వు ఎమ్మెల్సీ నిలబడ్డప్పుడు మా రెడ్డి సోదరులు కూడా మేము కూడా సపోర్ట్ చేసినాం కానీ నీకు మరి ఆ రోజు ఎందుకో వద్దండి మా రెడ్డిలో ఓట్లు వద్దని ఇవాళ నువ్వు గెలిచినాక వేరే వాళ్ళకి రెడ్ల ఓట్లు వద్దా వేరే వాళ్ళు బీసీలో నిలబడారు వాళ్ళకి రెడ్ల ఓట్లు వద్దా ఎందుకు వద్దు నీకు కొద్ది నువ్వు నిలబడప్పుడు అని లేవు ఇలా వేరే బీసీలు నిబంధన రెడ్డు ఓట్లు వద్దు మేము అంటున్నాం కదా మాకు అందరి ఓట్లు కావాలి అందరితో మంచిగా ఉంటాము నీకేమన్నా సమస్య వస్తే ఎవరు ఎవరైనా అంటే వాడిని మాత్రమే నేను ఏ కులమైన రెడ్డి కులంలో నివడనుకో వాడిని తిట్టు వాడిని పేరు పెట్టి కానీ కులం ఎందుకు అంటావు ఎవరైనా ఏ కులం ఓడైనా ఇంకో కులంని గౌరవించాలి ఎవరు కూడా తిట్టొద్దు అందరం అన్నదమ్ములు ఎక్కున్నావు ఏ వాహించి చేస్తున్నావు ఎందుకు రెచ్చగొడుతున్నావు ఏ చెప్పు నువ్వు బరాబర్ బహిరంగంగానే మాట్లాడుతున్నాగా బహిరంగ నీ మనసులో ఉన్నది ఒకటి బయట మాట్లాడదో ఒకటి నీకు మంత్రి పదవి అడిగినట్టున్నావు ఏదో ఇవ్వనట్టున్నారు కాబట్టి బీసీలు వాడుకొని బీసీ కార్డు వాడుకొని ఏదో యుద్ధం అని చూస్తున్నావు ఇవాళ నేను ఇప్పుడు బీసీ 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 అంటే హరికృష్ణయ్య నాయన కాదు బీసీలకు చేసింది హరికృష్ణయ్య నలభై సంవత్సరాల నుంచి చాలా హూందాహంగా అన్ని కులాలతో మంచిగా వండుకుంటూ సౌహృద్భావంతో మంచిగా వండుకుంటూ ఇలా ఉద్యమం చేసి బీసీ సోదరులకు కావాల్సిన హక్కులు ఏవైతున్నాయో అన్ని సాధించుకుంటూ వస్తున్నాయి ఒకటి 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 సౌద్ది మంచిగా మరి నివేంద్రబాయ్ నిన్నమ్మన్న వచ్చి ఏదో ఎగురు ఎగురు ఎగురే పడుతున్నావు ఏం చేస్తున్నావు నీ నీకు మంత్రి పదవి ఇస్తే మళ్ళీ సల్ల కూర్చుంటావు మళ్ళా ఇలా వెయ్యి కోట్ల ఆస్తుకి అయినావు ఎట్లయినావు ఏ స్టేజ్ నుంచి వెళ్ళలేవు మరి అందరు బిస్ చోదం నీతో పాటు అందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయలేవు తీర్మానం వల్లన్నా ఇప్పటి కూడా చెప్తున్నాం నీ తీరు మార్చుకో నీ పద్ధతి మార్చుకో నీ పిచ్చెక్కిందా మరి ఎందుకు రెచ్చగొట్టే మాట్లాడుతున్నావు ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు ఖబర్దార్ అని చెప్తున్నాం నువ్వు మాట్లాడిన మాట బేషర్తుగా వాపస్ తీసుకోవాలి రెడ్డి కులానికి మా మనోభాలు దెబ్బతిన్నాయి కాబట్టి డెబ్బై నకపోతే ఇచ్చి పెడతాం నేను రాష్ట్ర కమిటీ స్టేట్ కమిటీ రెడ్డి సంఘం రాష్ట్ర కమిటీ మొత్తం కూడా మేము ఇవాళ డీజీపీ జితేందర్ గారికి మా రెడ్డి సంఘం స్టేట్ కమిటీ తరఫున డీజీపీగా గారు గారికి ఇచ్చినాము సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం ఇంకొకసారి జరిగితే మాత్రం నీది ఘోరంగా ఉంటుంది మల్లన్న గారు కులాల మధ్యను చుచ్చు పెట్టకుండా రాష్ట్రంలో అన్ని కులాలు ఇలా మంచిగా ఉన్నవి నువ్వు మాత్రం కులాల మధ్య చుచ్చు పెట్టకు దయచేసి చెప్తున్నా ఇదొక్కసారి లాస్ట్ వార్నింగ్ అనుకో నీకు